అక్రమార్కుల చేతిలో కొండవీటి వాగు పరిసర ప్రాంతాలలో వంతెనల మరమ్మతుల కొరకు, ఇతర ముఖ్య నిర్మాణాల కోసం కొండవీటి వాగులో నీటి ప్రవాహాన్ని అడ్డుకునేందుకు వేసిన అడ్డుకట్టలు నిర్మాణాల అనంతరం తొలగించకపోవటం వల్ల వరద నీళ్లు వెనక్కి తన్ని తాడికొండ మండలం, మంగళగిరి మండలం, కొల్లూరు మండలంలోని గ్రామాలు ముంపునకు గురయ్యాయి. ఐనవోలులో వంతెనల మరమ్మతుల కొరకు అప్పట్లో ఏర్పాటు చేసిన అడ్డుకట్టను పూర్తి స్థాయిలో తొలగించలేదని విమర్శలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో వాగులో పిల్లర్లను సైతం నిర్మించడం ప్రస్తుత ఇబ్బందికర పరిస్థితికి కారణాలుగా తెలుస్తోంది. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్లాన్ ప్రకారం kondaveetivagu ఇరవై అడుగుల మేర విస్తరిస్తూ ఇప్పటికే పలు బ్రిడ్జిల నిర్మాణం పూర్తి చేశారు. అయితే పూర్తి స్థాయిలో కొత్త కాలువ నిర్మాణం చేపట్టకపోవటం, అదే క్రమంలో క్రొత్త కాలువను పరిగణలోకి తీసుకుని నిర్మాణాలు జరగటం వలన ప్రస్తుత వాగు కొన్ని ప్రదేశాల్లో ఆరు మీటర్ల లోపు కుచించుకుపోయిందని అధికారులు తెలిపారు. వీటికి తోడు వైసీపీ ప్రభుత్వం హయాంలో రాజకీయ నేతల అండతో బహిరంగంగానే కాలువలను ఆక్రమించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారింది గాని లేదంటే కొండవీటి వాగు పూర్తిగా మాయమైపోయేది అన్నట్టుగా ఉంది అక్కడ పరిస్థితి. ఎత్తిపోతల పథకం మెయింటెనెన్స్ సరే, వాగు మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు? ఈ ప్రశ్నకు వైసీపీ ప్రభుత్వ హయాంలో సమాధానమే ఉండేది కాదు. కొండవీటి వాగు మొత్తం గుర్రపు డెక్క తూటాకుతో నిండిపోయి నీరు ముందుకు సాగక వెనక్కి తన్ని రాజధాని గ్రామాలు పొలాలు నట్టేట మునుగుతున్న దున్నపోతు మీద దోమ వాలినట్లే ఉంది నాటి వైసీపీ సర్కార్ పరిస్థితి. ఎందుకంటే కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం నిర్వీర్యం చేయాలన్నదే వైసీపీ సర్కార్ వ్యూహం. స్పందించమని సంబంధిత అధికారులను అడిగితే ఒకరిపై ఒకరు మాకు సంబంధం లేదంటూ వేరే డిపార్ట్మెంట్కి వెళ్లి అడగండి అని చెప్పడంతో రైతులు అయోమయానికి గురయ్యారు. సిఆర్డీఏ వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద, ఇరిగేషన్ వాళ్ళు ప్రభుత్వం మీద, చివరికి అందరూ కలిసి నిధులు లేవని చెప్పి వాగులో పూడికలు, గుర్రపు డెక్క, తూటాకు తీయకుండా రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదలకు మూడు వేల ఎకరాలు నీట మునగడానికి కారణభూతులయ్యారు.
ఆ క్రమంలో పది సంవత్సరాల దాకా దాని మెయింటెనెన్స్ ఉన్న కొండవీటి వాగు లాం దగ్గర నుంచి undavalli దాకా ఒక చిట్టడివిలాగా ఉన్న గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒక్క మట్టి పెడ్డలు కూడా అక్కడి నుంచి తీసిన పరిస్థితి లేదు. ఒక్క చిన్న మొక్కలు కూడా పీకిన పరిస్థితి లేదు. మొత్తం కూడా చిట్టడివిలాగా మనుషులు కనపడకుండా, నీరు కనపడకుండా దట్టంగా ఉన్న పరిస్థితి, గుర్రపు డెక్క, తూటికాడ ఈ మొత్తం మయమైపోయిన పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తాం.
రెండు వేల ఇరవై రెండులో స్థానిక రైతులు ముందుకు వచ్చి సొంత డబ్బులతో తూటాకును తొలగించారు. లేదంటే undavalli, పెనుమాకతో పాటు మరికొన్ని గ్రామాలు పూర్తిగా నీట మునిగేవే. ఇప్పటికైనా రెండు వేల ఇరవై రెండులో నీట మునిగిన మూడు వేల ఎకరాలపై జరిగిన కుట్రపై ఎంక్వైరీ చేయించి బాధ్యులను గుర్తించి శిక్షించాలి. అలాగే రైతులకు నష్టపరిహారాన్ని అందించాలి.
ఈ మండలంలో ఉన్న సిపిఎం వాళ్ళు కలిసి ఆయనకు ఒక లెటర్ ఇచ్చి ఈ kondaveetivagu అనేది తూటికాడ తీయమని అనేసి అమలు అడిగితే ఆయన ఈ రాజధాని ప్రాంతం ఈ వా వాగులో ఉన్న తూటికాడ కానీ తీపోతే మునిగిపోద్దని చెప్పేసి వాళ్ళ అర్జీకి కూడా అంగీకారం ఇచ్చి అప్పటికప్పటికి ప్రైవేట్ వాళ్ళని కాంట్రాక్టర్ని పిలిపించేసి ఒక పంటు మీద ఒక పొక్కులేని మీద తీసి అటుపక్క ఇటుపక్క వేసాము. ఆ వరదలకి కృష్ణానదిలోకి అనేది నీళ్ళు వెళ్ళి తర్వాత వాళ్ళు నిర్ణయించుకొని అక్కడ ఒక రెండు వందల ఎనభై కోట్లు పెట్టి ఒక లిఫ్ట్ కట్టారు. ఆ లిఫ్ట్ కట్టింది మట్టికి బాగానే ఉంది. ప్రస్తుతానికి ఈ kondaveetivagu కానీ తూటికాడ విపరీతంగా ఉంది. ఇప్పుడు కానీ తీ కానీ పోతే వరద ఆ పెట్టిన పదిహేడు పంపులు లాగలేక మిగిలిన మొత్తం ఊరు మీద ఈ రైతుల పొలాల మీద మునిగిపోద్ది. రాజధానికి కూడా నీళ్ళు ఎక్కుతాయి. సిపిఎం వాళ్ళు వచ్చి రైతులు కలిసి ఒకవేళ అర్జీ ఇస్తే వాళ్ళని మన్నించి వాళ్ళ సహారం కూడా తీసుకొని ఈ తూటికాడ మళ్ళీ యథాస్థితిగా గతంలో చేసావు కాబట్టి అట్లా చేయమని అనేసి మేము కోరుకుంటున్నాము. గతంలో ఉన్న గత ప్రభుత్వము kondaveetivagu మీద ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోలేదు. మళ్ళీ మీరు వచ్చారు కాబట్టి సిపిఎం వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, ఒక లెటర్ కానీ తీసుకొస్తే వాళ్ళు చూసి ఈ రైతులకి ఉపకారం చేయమని అనేసి మేము కోరుకుంటున్నాము. నన్ను నమస్కారం.